People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గ్రూప్ వన్ టాపర్లలో పదమూడు మంది ఏపీ వారే. అందరి ర్యాంకు ఐదు వందల లోపే. తెలంగాణపై ప్రశ్నలివ్వని టీజీపీఎస్సీ. ఏపీ అభ్యర్థులకు పరోక్ష సహకారం. వక్ఫ్ బిల్లుపై సుప్రీంకోర్టుకు కాంగ్రెస్ పార్టీ సవాల్. శక్తివంతమైన పాస్పోర్టుల్లో మరింత దిగజారిన భారత్ ర్యాంకు. వక్ఫ్ బిల్లుపై నిరసనల హోరు. బెంగాల్, తమిళనాడు, గుజరాత్లలో ముస్లింల ఆందోళనలు. ఏఐ నకిలీ మజిలీ. చాట్ జీపీటీతో ఫేక్ ఆధార్, పాన్ కార్డులు. ఎవుసం అంటే ఏమిటి? పునాస అంటే అర్థం ఏమిటి? ఆనపకాయ అని దేనినంటారు? ముద్దపప్పు బతుకమ్మ ఏ రోజు ఆడుకుంటారు? పగిడిద్దరాజు ఎవరి భర్త? మలీద ముద్దను దేనితో తయారు చేస్తారు? అన్న ఈ ప్రశ్నలకు సమాధానం తెలీదు. కనీసం వాటి గురించి అవగాహన కూడా లేదు. కానీ వారంతా గ్రూప్ వన్ మెయిన్స్లో టాపర్లుగా నిలిచారు. నాన్ లోకల్ అభ్యర్థులుగా వచ్చి అన్నీ తెలిసిన, అన్నిటిపై సమగ్ర అవగాహన ఉన్న తెలంగాణ బిడ్డల ఉద్యోగాలను కొల్లగొట్టబోతున్నారు. దీనంతటికీ కారణం కాంగ్రెస్ సర్కార్ నిర్వాకమే. నీళ్లు, నిధులు, నియామకాలు ఇది తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్. కానీ కాంగ్రెస్ పాలనలో స్వరాష్ట్ర ఉద్యమ ఆకాంక్షలు క్రమంగా నీరుగారిపోతున్నాయి. ఇప్పటికే కృష్ణా నీళ్లను ఏపీ కొల్లగొట్టింది. తాజాగా ఉద్యోగాలు సైతం ఏపీ వాళ్ల సొంతమవుతున్నాయి. అత్యంత కీలకమైన, ఎంతో ప్రాధాన్యం గల గ్రూప్ వన్ పోస్టులను పళ్ళెంలో పెట్టి వడ్డించినట్లుగా ఏపీ అభ్యర్థులకు కట్టబెట్టబోతున్నాయి. ఇలా ఏకంగా పదమూడు మంది మన దగ్గర కొలువులు కొల్లగొట్టబోతున్నారు. ఇటీవల వెల్లడించిన గ్రూప్ వన్ మెయిన్ టాపర్లలో పదమూడు మంది ఏపీ అభ్యర్థులున్నారు. వీరిలో ఎనిమిది మంది ఓసీలే ఉన్నారు. ఈ ఎనిమిది మందిలో ఇద్దరు ఈడబ్ల్యూఎస్ను క్లెయిమ్ చేశారు. ఎస్సీలు ఒక్కరు మాత్రమే ఉన్నారు. ముఖ్యంగా అత్యంత కీలకమైన deputy collector, deputy inspector of police వంటి కీలక ఉద్యోగాలను ఏపీ అభ్యర్థులు దక్కించుకోబోతున్నారు. వీరంతా టాప్ ఫైవ్ హండ్రెడ్ లోపు ర్యాంకుతో ఉండటం తెలంగాణ అభ్యర్థులను కలవరపరుస్తుంది. ఇదేం పరీక్ష, ఇవేం ఫలితాలు అన్న ప్రశ్నలు నిరుద్యోగుల నుంచి వ్యక్తమవుతున్నాయి.
బీజేపీ సర్కార్ తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లును సుప్రీంకోర్టులో సవాల్ చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ తెలిపింది. లోక్సభ, రాజ్యసభల్లో ఆ బిల్లు పాస్ అయిన విషయం తెలిసిందే. ఆ బిల్లును కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. అయితే ఆ బిల్లుకు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్లనున్నట్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేత జైరాం రమేష్ తెలిపారు. ఆయన తన ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం తెచ్చిన సీఏఏను సుప్రీంలో సవాల్ చేశామని, రెండు వేల ఐదు ఆర్టీఐ చట్టం సవరణను ప్రశ్నిస్తూ సుప్రీంలో సవాల్ చేశామన్నారు. ఎన్నికల నిర్వహణ అంశంపై తెచ్చిన సవరణలను ప్రశ్నిస్తూ కూడా సుప్రీంకోర్టులో కాంగ్రెస్ పార్టీ కేసు ఫైట్ చేస్తోందన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ప్రార్థనా స్థలాల చట్టం అమలును నిలదీస్తున్నట్లు కూడా సుప్రీంలో కేసు వేశామన్నారు. ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ బద్ధతను ప్రశ్నిస్తున్నట్లు ఆయన చెప్పారు. దీనిపై సుప్రీంకోర్టులో పోరాటం చేయనున్నట్లు వెల్లడించారు. ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్టుల జాబితాలో భారత ర్యాంకు మరింత దిగజారింది. నిరుడు నూట నలభై ఏడవ ర్యాంకు ఉండగా ఈ ఏడాది నూట నలభై ఎనిమిదవ ర్యాంకుకు పడిపోయింది. నూట తొంభై తొమ్మిది దేశాలతో రూపొందించిన నొమోడా క్యాపిటలిస్ట్ పాస్పోర్టు సూచి రెండు వేల ఇరవై ఐదులో ఉత్తర యూరప్ దేశం ఐర్లాండ్ అగ్రస్థానంలో నిలిచింది. వీసా రహిత ప్రయాణం యాభై శాతం, పన్ను విధింపు ఇరవై శాతం, ప్రపంచ దృక్కోణం పది శాతం, ద్వంద్వ పౌరసత్వం పది శాతం, వ్యక్తిగత స్వేచ్ఛ పది శాతం పరామితుల ఆధారంగా ఈ సూచీని రూపొందించారు. తాజా ర్యాంకింగ్స్లో స్విట్జర్లాండ్, గ్రీస్ రెండో ర్యాంకులో, అమెరికా నలభై ఐదవ స్థానంలో నిలిచాయి. పార్లమెంట్ ఆమోదించిన వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లుపై నిరసనలు వెల్లువెత్తాయి. గుజరాత్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో పెద్ద ఎత్తున ముస్లింలు ఆందోళనకు దిగారు. కోల్కతా, చెన్నై, అహ్మదాబాద్తో సహా పలు నగరాల్లో వేలాది ముస్లింలు శుక్రవారం మధ్యాహ్నం ప్రార్థనల అనంతరం రోడ్లపైకి వచ్చారు. వక్ఫ్ బిల్లులను తిరస్కరిస్తున్నామన్న నినాదాలు గల ప్లకార్డులు చేతపట్టుకుని జాతీయ జెండాలు ఊపుతూ కోల్కతా నగర వీధుల్లో భారీ సంఖ్యలో ప్రజలు నిరసనలు తెలిపారు. ఈ నిరసనలను వక్ఫ్ పరిరక్షణ కోసం ఏర్పడిన సంయుక్త వేదిక నిర్వహించనున్నట్లు వార్తా సంస్థలు తెలిపాయి. టెక్నాలజీ అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఇది సమాజానికి ఎంత మేలు చేస్తుందో అంతే కీడు చేస్తుంది. కృత్రిమ మేధ వాడకం విస్తృతమైన క్రమంలో దాని దుర్వినియోగం పెరుగుతోంది. తాజాగా చాట్ జీపీటీతో ఫేక్ ఆధార్, పాన్ కార్డులు తయారు చేయగలగడం ఆందోళన కలిగిస్తుంది. చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ ఇటీవల జీపీటీ ఫార్టీ ఇమేజ్ జనరేషన్ ఫీచర్ను విడుదల చేసింది. ఈ టూల్ను వినియోగించి ఫేక్ ఆధార్, పాన్ కార్డులను తయారు చేయొచ్చంటూ కొందరు నెటిజన్లు ఫోటోలతో సహా ఎక్స్లో వెల్లడించారు. దీంతో సైబర్ నేరగాళ్లు దీనిని దుర్వినియోగం చేయొచ్చన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఏఐ వాడకంపై నియంత్రణ విధించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.